రేవంతన్న పాలనలో సాకారమైన రైతు రాజ్యం. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేసిన ప్రజా ప్రభుత్వం. పద్దెనిమిది నెలల్లో ఒకటి పాయింట్ సున్నా నాలుగు లక్షల కోట్లు రైతుల కోసమే కేటాయింపు. అంతకుముందు రైతు బంధు పేరుతో వంచించిన బీఆర్ఎస్ సర్కార్. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో డబ్బులు జమ చేయడానికి నూట ఇరవై ఎనిమిది రోజులు సమయం తీసుకున్న కేసీఆర్ సర్కార్. అదే ఏడాది యాసంగికి తీసుకున్న సమయం నూట అరవై ఒక్క రోజులు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నూట ముప్పై రెండు రోజులు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో నూట అరవై తొమ్మిది రోజులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నూట నలభై ఎనిమిది రోజుల సమయం తీసుకున్న ఆనాటి ప్రభుత్వం. రేవంత్ హయాంలో మాత్రం రికార్డు స్థాయిలో తొమ్మిది రోజుల్లోనే డబ్బులు జమ.